నమస్తే చేతన్ గారు.
నమస్తే మేడం.
చేతన్ గారు, మొన్న ఈ మధ్య నేను ఒక ఆర్టికల్ చదివానండి. మనము కిచెన్లో ఉపయోగించే సామాన్లు తోముకునే సోపు కానీ ఆ పీచు ఏదైతే ఉంటుందో స్క్రబ్, వీటి వల్ల చాలా ప్రమాదం, హెల్త్కి చాలా ఇష్యూస్ వస్తూ ఉన్నాయి అనేసి. అసలు వీటి వల్ల ఎలాంటి ప్రమాదం ఉంటుందండి?
మీరు ఈ క్వశ్చన్ అడిగారు కదా, ఇప్పుడు నేను మీకు ఒకటి క్రాస్ క్వశ్చన్ అడుగుతాను. ఇప్పుడు మీ ఇంట్లో హ్యాండ్ వాష్ ఉందా?
ఉందండి.
ఉంది కదా. మీరు ఇంట్లో హ్యాండ్ వాష్ ఒక మహా అంటే టెన్ ఇయర్స్ నుంచి వాడుతున్నారు.
అంతే.
అంతకు ముందు అందరి ఇంట్లల్లో హ్యాండ్ వాష్ ఉండకపోతుండే అంత.
అవును.
ఏదైతే ఇప్పుడు వాషింగ్ మెషిన్లు చాలా మంది ఇంట్లో ఉన్నాయి, ఇంతకుముందు వాషింగ్ మెషిన్లు కూడా ఉండకపోతుండే కదా. అందరూ రిన్ సబ్బు బార్లతోటి బట్టలు ఉతుక్కుంటుండే.
ఉతుక్కునేవారు. ఎస్,
అయితే ఎప్పుడైతే ఆ రిన్ సబ్బు చిన్నగా అయిపోతుండే కదా, దాన్ని మనం హ్యాండ్ వాష్ లాగా వాడుతుండే. గుర్తుందా మీకు? అండ్ ఇప్పుడు మనం ఏంది, లిక్విడ్ హ్యాండ్ వాష్ వాడుతున్నాము.
వాడుతున్నాం. అవునండి.
ఎప్పుడు అరే మా పిల్లలు అమెరికాలో ఉన్నారు, వాళ్ళు వస్తారు, వాళ్ళు వస్తే రిన్ సబ్బుతో వాష్ చేసుకుంటాడా నా కొడుకు?
చేసుకోడు కదా.
లేదు, హ్యాండ్ వాష్ తెప్పి. అట్లా చాలా మారినాయి చాలా ఇంట్లల్లో, అవునా కాదా?
అవును, అవునండి.
అందరూ ఒక ఎక్స్పెరిమెంట్ చేయండి. చేతులు వాష్ చేసుకోవడానికి లిక్విడ్ సోప్ వాడతారు కదా, లిక్విడ్ సోప్ వాడినప్పుడు లిక్విడ్ సోప్ తీసుకొని అప్లై చేసుకోండి. దాని తర్వాత మీరు వాటర్ కింద వాష్ చేసినాక మొత్తం వెళ్ళిపోయినట్టు అనిపిస్తుంది కదా. జనరల్గా మీరు ఎట్లా వాష్ చేస్తారు అట్లా వాష్ చేయండి, ఎక్కువ రుద్దకుండా జస్ట్ నార్మల్ ఇట్లా వాష్ చేసుకొని జరిగిపోతాం బేసిన్ దగ్గరికి వెళ్ళి.
అవును అవును.
దాని తర్వాత చేతులు డ్రై అయ్యే ముందు మీరు ట్యాప్ బంద్ చేసిన తర్వాత ఇప్పుడు మీ చేతులు ఇట్లా రుద్దుకోండి. రుద్దుకుంటే మీకు మొత్తం బురుగు కనిపిస్తుంది చేతిలో. దాని అర్థం ఏంది? సబ్బు మొత్తం పోయింది మనం అనుకున్నాం, కానీ సబ్బు అట్లనే ఉందా లేదా?
కానీ చేతిలోనే ఉంది.
చేతిలోనే ఉంది. ఒకవేళ సబ్బు పోతే అంత బురుగు రాదు.
ఓకే,
ఈ సబ్బు ఇట్లా మనం ఎప్పుడు చేసుకుంటాం? హ్యాండ్ వాష్ తినే ముందు చేసుకుంటాం.
అవును,
అవే చేతులతోటి మీరు తింటే ఈ సబ్బు మీ బాడీలో పోతుందా లేదా?
ఖచ్చితంగా.
సబ్బు అట్లా పోతే ఏమవుతుంది? దాంట్లో ఉన్న కెమికల్లు అన్నీ పోతాయి. దాంతో చాలా మందికి గ్యాస్ట్రిక్ సమస్యలు వస్తున్నాయి.
ఓ
ఒక పేషెంట్ మన దగ్గర వచ్చిండ్రు, పేషెంట్కి పైల్స్ ఉంది, ఫిస్చులా ఉంది. వాళ్ళు ఆయన చెప్తున్నారు, దెబ్బ దెబ్బ రెండు నిమిషాల్లో తినేస్తుంది సార్, స్నానం కూడా రెండు నిమిషాల్లో చేసేస్తుంది, ఇట్లా హ్యాండ్ వాష్ చేసుకుంటే కూడా అన్నీ ఫాస్ట్ చేస్తుంది పనులు. అంటే ఏంది, సబ్బు మొత్తం పోతుందా స్నానంకు వెళ్ళినప్పుడు? సబ్బు మొత్తం పోతుందా చేతులు కడుక్కున్నప్పుడు? ఒకవేళ మాకు డైలీ సర్వెంట్ మేడ్ వస్తుంది, బాసన్లు తోమేసి పోతుంది. ఆమె తోమితే ఫార్టీ ఫైవ్ మినిట్స్ పడ్డది అనుకోండి. ఒకవేళ ఆమె డుమ్మా కొట్టింది అనుకోండి, మా ఆవిడ చేస్తే పదిహేను నిమిషాల్లో అయిపోతుంది పని.
తొందరగా సబ్బు పెట్టడం, ఇట్లా దాని కింద పెట్టడం, తీసేయడం. అట్లీస్ట్ వాళ్ళ ఇంట్లో ఫార్టీ ఫైవ్ మినిట్స్ అవుతుంది. వేరే వాళ్ళ ఇంట్లో ఇప్పుడు కొందరు ఎవరైతే మేడ్స్ వస్తారో వాళ్ళకు కూడా ఫుల్ డిమాండ్ ఉంటుంది.
అవును.
ఒక్కొక్కరు పది పది ఇంట్లలోకి పోతారు, ఒక్కొక్క ఇంట్లో హాఫ్ అన్ అవర్లో పనిచేసి వెళ్ళిపోతారు.
అవును.
వాళ్ళు కరెక్ట్గా సబ్బు పోయేటట్టు వాష్ చేస్తున్నారా లేదా?
ఎస్
ఇంకోటి, ఇప్పుడు బాసన్లు వాష్ చేసి మనం తినడానికి కూర్చుంటాం కదా, ఎన్నోసార్లు మనం విమ్ సబ్బు వాడతాం, దాని
ఎస్ దాని మీద కనిపిస్తూ ఉంటుంది.
కనిపిస్తుంది. దాని అర్థమైంది, మీరు పప్పు అన్నం తింటున్నారంటే అంచుకు విమ్ము పెట్టుకొని తింటున్నారు, అవునా కాదా?
ఓ my God. <laughs>
కరెక్ట్ కదా?
అంతే కదండి.
అప్పుడు ఏమవుతుంది? బీపీలో మార్పు, షుగర్ వ్యాధిలో మార్పు, షుగర్ వ్యాధి లేదంటే షుగర్ వ్యాధి వచ్చే ఛాన్స్, అవునా కాదా? అచ్చా, ఇంకోటి మీరు గమనించండి, ఎవరైతే బట్టలు ఉతికే పని చేస్తారు, ఎవరైతే బాసన్లు తోమే పని చేస్తారు, వాళ్ళ చేతులు కాళ్ళు ఒకసారి అబ్జర్వ్ చేయండి, ఏదో స్కిన్ ప్రాబ్లం వచ్చేస్తుంది వాళ్ళకు. దేనివల్ల? ఈ సబ్బు వల్ల. అదే సబ్బు
లోపలికి వెళ్తే
ఎన్నో ఏండ్లు కష్టపడి కష్టపడి లోపలికి వెళ్తుంది అంటే ఎంత ప్రమాదకరం అయిపోతుంది అది, అవునా కాదా? ఇవన్నీ అవుతాయి. మళ్ళా కొందరు ఏం చేస్తారు, అరే మా ఆయనకి డయాబెటీస్ వచ్చింది, మా ఆయనకి డయాబెటీస్ వచ్చింది, ఇప్పుడు ఆయన రైస్ తినొద్దు, నేను డైలీ చపాతీ చేసి ఇస్తా ఆయనకు. ఇప్పుడు శ్రావణ మాసం ఉంది, మొత్తం శుభ్రంగా ఉండాలి, శివునికి పూజ చేయాలి, అభిషేకం చేయాలి, అవునా కాదా?
అవును.
ఏం చేస్తారు, వాళ్ళ కిచెన్ ప్లాట్ఫామ్ ఉంటుంది, వాళ్ళ కిచెన్ ప్లాట్ఫామ్ మీద సబ్బు వేస్తారు, మొత్తం వాష్ చేస్తారు. సబ్బు మొత్తం పోయిందా లేదా కూడా తెలియదు, దాని మీదనే చపాతీ చేస్తారు, రొట్టె చేస్తారు.
చపాతీ చేస్తారు.
అంటే మీ ఆయనకి మీరే పాయిజన్ ఇస్తున్నారు, అవునా కాదా? అట్లా ఇస్తే ఏమవుతుంది, షుగర్ వ్యాధి ఇంకా కూడా కాంప్లికేట్ అయ్యే ఛాన్స్ ఉండదా?
ఓకే.
ఉంటుంది. ఈ ఇన్ని ప్రాబ్లంలు ఉంటాయి సబ్బుతోటి.
ఓ my God.
ఇది మనం ఆలోచించము.
మరి ఆల్టర్నేటివ్ అంటే ఏం ఆలోచించాలంటారు?
ఆల్టర్నేటివ్ ఏం ఆలోచించాలి అంటే, మీరు ప్రతిరోజు ఆ కిచెన్ ప్లాట్ఫామ్ సబ్బుతోటి కడగడం ఆపండి ఫస్ట్. ఎందుకంటే బట్ట ఉంది సరే, ఒక పది సార్లు మనం వాటర్లో పిండేసేయచ్చు, సబ్బు పోతుందని అనుకోవచ్చు. బాసన్లు క్లీన్ చేసేటప్పుడు మీరు ఎక్స్ట్రా కాషియస్ ఉండండి. ఒకవేళ బాసన్లలో మీరు ఎట్లయినా బాసన్లోనే తింటాం, థాలీలో తింటున్నాం అంటే అది కూడా బాసనే, దాంట్లో మీకు ఇట్లాంటి మరకలు కనిపిస్తే సరిగా వాష్ చేసుకోండి. సబ్బు మరకలు కనిపిస్తే అట్లనే తినకండి, అయ్యే ఏమైతుంది తినేసేయి అనేసి తినకండి, మంచిగా వాష్ చేసుకోండి.
ఓకే.
బయటికి పోతే ఎంత ఆలోచిస్తాం, ఒక హోటల్కి పోయి ఒక మరక ఏమైనా మనకు కనిపిస్తే ప్లేట్ చేంజ్ చేపిస్తామా లేదా?
Hundred percent.
మళ్ళీ ఇంట్లో ఎందుకు చేంజ్ చేయొద్దు?
ఇవి హైజీన్ ఫాలో చేయండి. మీరు హ్యాండ్ వాష్లు వాడుతున్నారంటే మంచిగా వాష్ చేయండి చేతులు. హ్యాండ్ వాష్ అమ్మేటోడే చెప్తాడు ముప్పై సెకండ్లు అయినా రుద్దండి అనేసి.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత ఒక నిమిషం మీరు మంచిగా వాష్ చేయండి వాటర్ కింద, మొత్తం సబ్బు వాల్.
ఓకే.
మళ్ళీ తర్వాత ఇట్లా చేసి చూసుకోండి మీకు బురుగు కనిపిస్తుందా లేదా.
హ్మ్.
కనిపించలేని ఇప్పుడు వరకు మీరు వాష్ చేయండి అట్లా. అండ్ మరీ కొందరికి అలవాటు అయిపోతుంది, అతి శుభ్రత రోగం అంటారు.
హ్మ్.
కొద్ది కొద్ది సేపటికి సబ్బు పెట్టుకొని వాష్ చేస్తారు.
చ హ్యాండ్ వాష్ చేస్తారు.
అట్లా చెయ్యకండి. ఆ సబ్బు వల్ల మీ స్కిన్ కూడా డ్యామేజ్ అవుతుంది. అది మన కణాలు ఉంటాయి కదా, అన్ని సెల్స్ ఉంటాయి మన బాడీలో, ఆ సెల్స్లో కూడా అది పోతుంది.
హ్మ్. ఓహ్!
అదే మనం తినేటప్పుడు మళ్ళా పోతుంది అట్లా.
ఓకే.
మళ్ళా చాలామంది ఏం తప్పు చేస్తారో తెలుసా మీకు?
హ్మ్.
మనం బాసనలు తోముకోవడానికి ఒకటి అల్యూమినియంది కానీ స్క్రబ్ అవి పర్చేస్ చేసుకుంటాం కదా.
స్క్రబ్. హ్మ్. అవును.
మీ పిల్లలు ఎల్కేజీ నుంచి టెన్త్ వరకు వచ్చేస్తారు, అప్పుడు వరకు గదే ఉంటుంది మీ ఇంట్లో.
<laughs>
కరెక్టే కదా మేడం, ఇవి మార్చరు ఎవరు. టూత్ బ్రష్లు, మళ్ళా ఈ స్క్రబ్లు, ఇవి ఎప్పుడు మా కోంబ్లు, కోంబ్లు అయితే ప్లాస్టిక్, అది ఇంకో ఇంకో సమస్య అది.
హ్మ్. స్క్రబ్స్, కోంబులు, కోంబ్స్. అవునవును. ఓకే.
కానీ ఏమవుతుంది దీంట్లో ఇప్పుడు ఎట్లా అయితే ఇప్పుడు కొన్ని పాత ఏమంటారు మగ్స్ ఉంటాయి, మీరు బయట ఎక్కడో బౌండరీ వాళ్ళు బయట ఎక్కడో వెనకాల పెట్టేస్తారు, ఎప్పుడో పడేద్దాం అనేసి అట్లనే మర్చిపోతారు కదా.
ఆ! ఆ!
అట్లా టూ త్రీ ఇయర్స్కి ఆ మగ్గు అట్లనే పెట్టి ఉంటుంది అక్కడ. అది వెళ్ళి ఒకసారి జస్ట్ తీసుకొని ఇట్లా ప్రెస్ చేయండి, ఈజీగా బ్రేక్ అవుతుంది.
అవును.
అంటే ఈ స్క్రబ్ ఏదైతే వాడుతున్నారో దాంట్లో ఉన్న మైక్రో ప్లాస్టిక్ కూడా బ్రేక్ అవుతుంది కదా, అది ఒక్కొక్కసారి ప్లేట్ మీదనే మిగిలిపోతుంది కదా.
అవును.
మళ్ళా దాంట్లో ఫంగల్ ఇన్ఫెక్షన్స్, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్, ఇవన్నీ ఫంగస్కి గ్రోత్ ఎప్పుడైతుంది, మాయిశ్చర్ ఎప్పుడు ఉంటే అప్పుడు అది కూడా అవుతుంది.
అక్కడవుతుంది. అవును.
మీరు అవే వాడుతున్నారు రెగ్యులర్, అట్లా వాడకండి. టూత్ బ్రష్లు రెగ్యులర్గా మార్చండి. మళ్ళీ వెరీ ఇంపార్టెంట్లీ ఏంది నేను చెప్తాను మీకు, మీరు కానీ ఎవరైనా ఒక ముప్పై ఏండ్లు ఎవరైతే వయసు ఉన్నది, నలభై ఏండ్లు ఉన్నవాళ్ళు చిన్నప్పుడు గుర్తు తెచ్చుకోండి, అందరింట్లో టూత్ పేస్ట్ కూడా ఉండకపోతుండే, అవునా కాదా?
అవునండి.
టూత్ పేస్ట్లో కూడా ఏదో డిటర్జెంట్ ఏజెంట్ ఉంటుంది కదా, అది కూడా కడుపులో పోతే ప్రాబ్లం అవుతుంది.
హ్మ్.
అప్పుడు దేంతోటి మనం బ్రష్ చేసుకుంటుండే, మంజన్ తోటి కానీ ఆయుర్వేదం మంజన్ తోటి, లేదు అంటే ఉప్పుతోటి, ఉప్పుతోటి బ్రష్ చేసుకుంటుండే మనం.
హ్మ్. అవును.
అయితే ఏంది అంటే తర్వాత వచ్చి కొందరు ఫారెన్ కంపెనీ వాళ్ళు చెప్పి అరే ఉప్పు మంచిది కాదు మా టూత్ పేస్ట్ వాడండి అనేసి, ఇప్పుడు అదే కంపెనీ వాళ్ళు టూత్ పేస్ట్లో ఉప్పు కలిపేసి అమ్ముతున్నారు.
హ్మ్.
కానీ మనకు మనకు ఏమొచ్చేసింది మైండ్లో, టూత్ పేస్ట్ మంచిది ఉప్పు కన్నా, అవునా కాదా?
యాడ్స్ కూడా చూస్తా ఉన్నాం గదా! యెస్.
అయితే మీరు టూత్ పేస్ట్ కూడా వాడుతున్నారంటే ఇట్లా రెండు సార్లు ఇట్లా పొక్లించేసి రాకండి, మొత్తం మీకు టూత్ పేస్ట్ టేస్ట్ ఉండొద్దు మీ నోట్లో, అప్పుడు వరకు మీరు పొక్లించాలి.
ఓకే.
ఇది కొద్దిగా వెరీ ఇంపార్టెంట్ పాయింట్స్.
రైట్. ఇవన్నీ చిన్న చిన్న విషయాలే కానీ డాక్టర్ గారు, కానీ ఆలోచిస్తే, నెగ్లెక్ట్ చేస్తే చాలా పెద్ద పెద్ద ప్రమాదాలు జరగటానికి అవకాశం ఉంటుంది కదండి.
అవునండి.
రైట్. తగిన జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. Thank you so much అండి.